స్పర్శ లెప్రసీ వ్యాధిపై సమాజంలో ప్రతి ఒక్కరికి పూర్తి స్థాయి అవగాహన ఉండాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా డిపిఎంఓ కృష్ణమూర్తి అన్నారు. మంగళవారం పినపాక మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నిర్వహించిన ఆశా డే కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
ఎండిటి మందులు వాడితే కుష్టి వ్యాధి అనేది పూర్తిగా నయమవుతుంది. కాబట్టి గాంధీ గారు తన ఉద్దేశం ఏంటంటే, గాంధీ గారు ఒక బాల్యమిత్రుడు ఉండే అమ్మ పరుచూరి శాస్త్రి గారు. తన బాల్యమిత్రునికి మన గాంధీ తాత గారు తమిళనాడులో కుష్టి వ్యాధి తనకు సర్వీస్ చేసిండు. కాబట్టి మన భారతదేశంలో కుష్టి వ్యాధి అనేది ఎక్కడ ఉండకూడదు తన యొక్క గాంధీ గారి యొక్క ఉద్దేశం. కాబట్టి మనకు జనవరి 30 ఫిబ్రవరి 13 వరకు ఇది 15 డేస్ 14-15 రోజుల ప్రోగ్రాం. మీరు కూడా ఏ మారుమూల ప్రాంతం అయినా కూడా, స్కూల్లో అయినా కాలేజీలో అయినా, మామూలుగా ఇది ప్రైమరీ స్కూల్లో అయినా పిల్లలకు లెప్రసీ గురించి చెప్పాలి. కుష్టి వ్యాధి అనేది ఒక సామాన్యమైన వ్యాధి. దీనికి ప్రతి ఒక్క ప్రభుత్వ ఆసుపత్రిలో మందులు కూడా ఉచితంగా దొరుకును. కాబట్టి మీరు అట్లా అవేర్నెస్ కల్పించాలి. కుష్టి వ్యాధి లక్షణాలు ఎట్లా ఉంటుందండి? కుష్టి వ్యాధి లక్షణాలు చెప్పగలుగుతారండి? కుష్టి వ్యాధి లక్షణాలు శరీరంలో ఎక్కడైనా ఉండొచ్చు. రాగి రంగులో కలిగిన మచ్చలు, మొద్దు బారిన మచ్చలు, తిమ్మిరి ఉన్న మచ్చలు. తిమ్మిరి ఉన్న మచ్చలు ఉంటే మనము పీబీగా, మనం ఎంబీగా మనం కుష్టి వ్యాధి గుర్తించి 6 నెలల నుంచి 12 నెలల వరకు మందులు ఇవ్వాలి. విన్నారండి? కుష్టి వ్యాధికి 2 ఔషధాలు ఉంటుంది. 5 కంటే తక్కువ ఉంటే 6 మంత్ ఇవ్వాలండి. 5 కంటే ఎక్కువ ఉంటే సంవత్సరం ఉండాలి. కాబట్టి ఆ మందులు వాడితే కుష్టి వ్యాధి అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఈ మందులు మనం దేనికి ఇస్తామమ్మా? అంటే 5 కంటే ఎక్కువ ఉన్న మచ్చల వాటిగా, తర్వాత 5 కంటే ఎక్కువ ఉన్న మచ్చల వాటికి ఇస్తామా మనం? ఇది ఎంబీ డోస్ అమ్మా. 5 కంటే ఎక్కువ ఉన్న మచ్చలు ఉన్న వాటికి ఈ ట్రీట్మెంట్ ఇస్తాం. దీని పేరు ఎంబీ, మల్టీ డ్రగ్ థెరపీ. తర్వాత ఇంకోటి ఉందమ్మా, పీబీ, ప్యాషి బ్యాచిలరీ. అమ్మ మీరు చెప్పాలి, మీకు చాలాసార్లు చెప్పినా కదమ్మా, ఒక్కరు కూడా చెప్పలేకపోతున్నారు ఏ నుంచి కూడా. ఇదమ్మా 5 కంటే తక్కువ ఉంటే ఇది ఇస్తుంది పీబీ, ఇది ప్యాషి బ్యాచిలరీ, ఇది మల్టీ బ్యాచిలరీ. కాబట్టి కుష్టి వ్యాధికి మనం తొందరగా గుర్తించి ఎండిటి అందిస్తే కుష్టి వ్యాధి అనేది పూర్తిగా నయమవుతుంది. ఎవరు మనం ఇప్పుడు ఎల్సిడిసి ప్రోగ్రాంలో సార్ దాదాపు 21 కేసెస్ డిటెక్షన్ అయినాయి సార్. 21 కేసెస్ నేను రీసెంట్గా అశ్వాపురంలో దాదాపు మొండి కట్టన మొండికుంటలో నేను సర్వే చేసిన అండి, దాదాపు 10 cases suspected cases screening చేశానండి. నాకు 3 పాజిటివ్ కేసెస్ వచ్చినాయండి. ఒకటి పీబీ చైల్డ్, 2 పీబీ అడల్ట్, 3 కేసెస్ డిటెక్షన్ అయింది. కాబట్టి కుష్టు వ్యాధి అనేది ఎరాడికేషన్ కాలేదండి, ఇంకా సోషల్ స్టిగ్మా ఉన్నది. ఈ సోషల్ స్టిగ్మా పోవాలంటే మనం మారుమూల ప్రాంతంలో ఎక్కడైనా వెళ్ళినా కూడా లెప్రసీ గురించి చెప్పాలి.
చేతులు
ఇది స్పర్శ కుష్టు వ్యాధి అవగాహన ప్రచారంలో చేయవలసిన వాగ్దానం. నా కుటుంబంలో లేదా పొరుగు వారిలో, కమ్యూనిటీలో ఎవరికైనా చర్మంపై స్పర్శ కోల్పోయిన మచ్చలు ఉండి వాటిని తాకినప్పుడు లేదా వాటిపై నొప్పి కలిగించినప్పుడు తెలియకపోయినట్లయితే లేదా కుష్టు వ్యాధి కారణంగా కనిపించే అంగవైకల్యం ఏర్పడిన వారి పట్ల శ్రద్ధ వహిస్తానని మరియు వారి నివాసానికి సమీపంలో ఉన్న ఏదైనా ప్రభుత్వ సంస్థ నుండి పూర్తి చికిత్స తీసుకునేలా సూచనలు ఇస్తానని మహాత్మా గారి వర్ధంతి రోజు కార్యక్రమంలో నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా సొంత కుటుంబం సభ్యుల్లాగా భావించి వారికి నేను ప్రేమతో చికిత్స చేస్తానని మరియు ఏ విధమైన వివక్షత చూపకుండా వారి ఆత్మగౌరవాన్ని పరీక్షించేలా శ్రద్ధతో చికిత్స అందిస్తాను. కుష్టు వ్యాధి పూర్తిగా నయమవుతుంది. సత్వర చికిత్స వలన అంగవైకల్యాలను నివారించవచ్చు మరియు కుష్టు వ్యాధి సోకిన వ్యక్తులపై వివక్షత చూపరాదు. కుష్టు వ్యాధికి సంబంధించిన ఇలాంటి సందేశాలను.
సమాజంలో వ్యాప్తి చేస్తాను. మహాత్మా గాంధీ కలలు కన్న విధంగా సమీప భవిష్యత్తులో కుష్టు వ్యాధి రహిత భారతదేశ నిర్మాణంలో అందరితో కలిసి కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you.